హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ragi Pindi ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ragi Pindi అనేది రాగి మాల్ట్ కానీ, రాగి రొట్టె, చపాతి, జావా చాలా రకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చు కదా. ragi Pindi అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ప్రాసెస్కి వెళ్దాం.
నేను ఒక హాఫ్ కేజీ వరకు రాగులు తీసుకున్నానండి. వీటన్నింటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేను డీమార్ట్ నుంచి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. మనం విడిగా తీసుకుంటే అందులో డస్ట్ నలకలు బాగుంటాయి, చూసుకొని తీసుకోవాలి. అన్నింటినీ శుభ్రం చేసుకొని, రాగుల్లో చాలా డస్ట్ ఉంటుందండి. ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడగాలి. డస్ట్ పోయేంత వరకు కడిగి ఇలా మంచిగా నీట్గా అవ్వాలి. ఇలా అయ్యేంత వరకు కడగాలి. ఇప్పుడు ఇలాంటి చిల్లులది ఉంటుంది కదా గిన్నె తీసుకోవాలి. ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఇలాంటి టవల్స్ మనం యూజ్ చేయని తీసుకోవాలి. ఆ క్లాత్ను వాటర్తో తడుపుకోవాలండి. ఇలా తడుపుకున్న తర్వాత ఆ గిన్నె పైన వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రాగుల్ని కూడా అందులోకి వేసుకోవాలి. వాటర్ అనేది డ్రై కావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మొత్తం రాగుల్ని ఆ టవల్లోకి వేసుకున్న తర్వాత మంచిగా గట్టిగా ముడి వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టి పక్కన ఒక ఇరవై నాలుగు గంటలు కానీ ముప్పై ఆరు గంటలు కానీ పక్కన పెట్టుకోవాలండి. మనకు ఎక్కువ ప్రౌడ్స్ కావాలనుకుంటే ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలి. మామూలుగా వస్తే సరిపోతుంది అనుకుంటే ఒక టూ డేస్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక త్రీ డేస్ వరకు పక్కన పెట్టుకున్నానండి. మధ్యలో మధ్యలో ఇలా తీస్తూ కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే టవల్ అనేది క్లాత్ మొత్తం డ్రై అయిపోతుంది కదా. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. నేను త్రీ డేస్ తర్వాత చూసానండి. ఇప్పుడు త్రీ డేస్ తర్వాత ఇలా మొత్తం ముడి విప్పుకోవాలి. మంచి ప్రౌడ్స్ వచ్చినాయి కదా మొలకలు అనేవి. ఇలా మొలకలు తెప్పించుకొని మనం ragi Pindi అనేది ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మనం పెసర్లతో కానీ బొబ్బర్లు, శనగలతోనే చేస్తూ ఉంటాం కదా మొలకలు అనేవి. ఇలా రాగులతో కూడా చేసుకోవడం వల్ల కూడా యూజ్ఫుల్ అండి హెల్త్కి.
ఇప్పుడు ఈ రాగులన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎండలో ఆరబెడతాం కాబట్టి. సో ఇలా వెడ వెడల్పాటి ప్లేట్లో వేసుకోవడం వల్ల మంచిగా ఈజీగా అవి ఎండిపోతాయి, మంచిగా డ్రై అయిపోతాయి. మనకు ఒకవేళ ఎండ అనేది లేకపోతే ప్యాన్లో వేసుకొని దోరగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండలే ఉన్నాయి కాబట్టి సో నేను బయట పెట్టి ఎండబెట్టాను.
ఇలా పూర్తిగా ఎండిపోవాలండి. మొలకలు అనేవి కూడా పూర్తిగా ఎండిపోయినాయి కదా, ఇలా ఉండాలి, మొత్తం డ్రై అయిపోవాలి రాగులు అనేవి. ఇలా అయిన తర్వాత వీటన్నింటిని ఒక మిక్సీ జారులోకి వేసుకొని మెత్తని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. నేను తీసుకున్నవి చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మిల్లుకైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది. చూసారు కదా ఎంత ఫైన్ పౌడర్లా ఉందో. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు ఆ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకొని పౌడర్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ సీసాలో కానీ మన స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ప్రాసెస్ చాలా ఈజీ, హెల్తీ కూడా, ఇంట్లోనే ప్రిపేర్ చేసాం కాబట్టి. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. Thank you for watching.